Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు రాజీనామా చేసిన దగ్గర నుంచి ఉపరాష్ట్రపతిని నియమించే పనిలో పడింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఎన్నిక ఏకపక్షం కాకూడదనే ఉద్దేశంతో ఇండియా కూటమి వాళ్ళు కూడా అభ్యర్థిని బరిలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు గట్టిగా. అయితే వీళ్ళు పెట్టుకున్నటువంటి సమావేశాలు, చర్చల్లో ఈ విషయాన్ని మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సభ్యుడు ఎవరు, ఎవరిని బరిలో దింపుతారనే విషయం ఇంకా తెలియదు, కానీ ఖచ్చితంగా పోటీ ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నిక కావటం ఇండియా కూటమికి కూడా అంత మంచిది కాదు. పోటీ ఉంటేనే రసవత్తరంగా సాగుతుంది ఎన్నికలు. అయితే కొంతమంది రాజకీయ నిపుణులు చెప్పేది ఏంటంటే, ఇండియా కూటమి అభ్యర్థిని నిలబెట్టినా బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థే గెలిచే అవకాశం ఉంది నైంటీ నైన్ పర్సెంట్ అంటున్నారు. ఎందుకంటే అభ్యర్థి ఎన్నిక కావాలంటే మూడు వందల తొంభై ఒక్క మంది సపోర్ట్ చేస్తే సరిపోతుంది. నాలుగు వందల ఇరవై రెండు మంది nda కూటమి అభ్యర్థులు ఉన్నారు. లోక్సభ అయితేనేం, రాజ్యసభ అయితేనేం. లోక్సభలో చూసుకుంటే రెండు వందల తొంభై మూడు, రాజ్యసభలో చూసుకుంటే నూట ఇరవై తొమ్మిది. nda కూటమికి నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యులు టోటల్గా ఉన్నారు. మరి ఇండియా కూటమికి చూసుకుంటే డెబ్బై తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులుంటే రెండు వందల ముప్పై నాలుగు మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. అంటే మూడు వందల పదమూడు మంది. ఈ లెక్కన నాలుగు వందల ఇరవై రెండు మంది ఉన్నటువంటి nda కూటమి అభ్యర్థులు మూడు వందల తొంభై ఒక్క మంది సపోర్ట్ చేస్తే రాష్ట్రపతి ఎన్నిక అయిపోయినట్టే. అందుకని కొంతమంది అభిప్రాయపడుతున్నటువంటి విషయం అయితే ఇది. వాస్తవానికి మనం కూడా చూస్తే అదే అనిపిస్తుంది. nda కూటమికి సంబంధించినటువంటి మూడు వందల తొంభై ఒక్క మంది ఒక్కసారి సపోర్ట్ చేశారంటే ఎన్నిక ఏకగ్రీవంగా అయినట్టే. ఎనీవే, ఏదైనా గెలుస్తారా గెలవరా అనే విషయం పక్కన పెడితే పోటీ ఇవ్వడం అనేది మంచి విషయం. మరి ఉపరాష్ట్రపతి ఎన్నిక మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.